హాయ్ అండి మీ అందరికీ. ఇంకా పండగ అయిపోయిన తర్వాత దూరం నుంచి మా చుట్టాలు వచ్చారన్నమాట. ఆ చుట్టాలు ఎవరో చెబుతా.
మళ్ళొస్తాం. రమ్మన్నా తీస్తుండా? నేను నవ్వుకున్నాను, నిజంగా చెప్తుండే.
ఏనా బాగున్నారా?
బాగున్నారా?
ఎప్పుడు వచ్చారు?
వచ్చి
పండగ వారం ముందే వచ్చారా లేకపోతే?
నేను నిన్న వచ్చి ఆ అమ్మాయి మొన్న వచ్చింది.
ఆహా, మా వెంకటరమణ ఎరుపు వచ్చిండు అక్కడ పోయినాక.
వాళ్ళు ముందే వచ్చారు. వాళ్ళు కూడా వచ్చింది.
హ్యాపీగా ఉంటే అంతకంటే కావాల్సింది ఏముంది.
సాసు బడికి వెళ్తున్నావా?
బడికి పోతావా?
ముద్దు మళ్ళీ వెళ్తున్నావా?
పండగ వచ్చారు, రాలేదు ఏమి.
ఏం రాలేదు.
బస్సుకి వెళ్తున్నాడు.
మరి అమ్మాయి
అమ్మాయి వచ్చే సంవత్సరం వాళ్ళిద్దరు.
ఆహా,
బుడ్డమ్మ ఏం చేస్తున్నా పిల్ల అబ్బాయి
వాళ్ళు ఇద్దరు నిద్రపోతున్నారు, ఈడే ఊరకనే ఉంది.
తిన్నారా అన్న?
రండి భోజనం చేద్దాం రండి.
తినే వస్తాం, మళ్ళీ వస్తాం.
మళ్ళా రాడికి ఆడికి రండి.
మళ్ళీ రండి.
ఎడకొచ్చి
జేలేసి కూడా వచ్చింది.
ఏం పెద్ద ఒకటే గోల్ చేస్తుంది, రా రా అని.
రా మరి,
ఆ పిల్ల ఇప్పుడు ఫోన్ చేసి రా నేను వచ్చా అంటుంది.
రాండి ఆడికి.
మరి రండి అడిగి. మళ్ళీ నేను వెళ్తా ఇవాళ రండి.
రా,
ఎలా ఈ పిల్ల
వెళ్తాను మళ్ళీ నేను జనవరి ఫస్ట్ దాకా
ఉండి
నువ్వు ఉండవా జన పట్టుదాకా?
నేను మళ్ళీ వస్తాను, నా సెలవులు అయిపోయినాయి.
మళ్ళీ వస్తాను.
ఉండుకోదు ఈ నాలుగు రోజులు ఉండి ఇంకా అమ్మాయిని కూడా తీసుకోక.
అన్నీ సెలవులు.
పదిహేడో తారీఖు పంపించా అమ్మాయిని, అబ్బా లేచి వచ్చింది.
సరేలే. ఎవరు
అమ్మాయి
కూతురా? వద్దులే, మా అమ్మ ఇప్పుడే నిద్రలేసి వచ్చింది.
సరేలే ఆడికి రండి.
రా రండి.
ఎవరు సుహాసినియా? ఏ మమ్మీ పోరే నిద్రలేసారు ఇప్పుడే. మీ మమ్మీ నిన్ను తెగ నవ్విస్తున్నావే.
మక్కలందరూ వచ్చారు.
మరి పో రెడీ వెళ్ళు.
వెళ్తాలే.
మా పెద్ద వదిన కూడా వచ్చిందండి. ఏమో రెండో వదిన.
మా అక్కయ్య ఫోన్ చేసి పలావ్ చేద్దాం రామ్మయ్య అంటుంది.
మరి పో చేయి పో.
వేస్తాలే.
సరే కొంతసేపు ఉండి వెళ్దాం మరి.
సరే. అక్కాయి, కార్మించి అక్కాయి, శాడగడ్డల పొడి అక్కాయి అందరూ వచ్చారు. ఇప్పుడు చికెన్ కానీ ఏదో ఒకటి తీసుకొస్తే చికెన్ కర్రీ కానీ పులావ్ కానీ చేద్దాం అనుకుంటే ఇక్కడ మా తమ్ముడేమో రావట్లేదు. వాడి పని చూడండి. ఓరే రాయేసు రాయేసు రా, చికెన్ తెద్దు. నాకు వద్దులే కానీ చికెన్ తెద్దు కానీ రా, నాన్న డబ్బులు ఇస్తానండు. అక్కాయి మళ్ళీ పోయిద్దంట సాయంత్రానికి. సర్లే రామ్మా, నేను వచ్చాను సేపు అయిందిగా. మా అబ్బాయి వెళ్ళి చికెన్ తీసుకొస్తాడు. అందరు చాలా హ్యాపీగా.
కింద అయితే మా పెదనాన్న, మా పెద్దమ్మ, మా అక్కయ్య, మా బావ వీళ్ళందరూ అయితే భోజనం అయితే చేస్తూ ఉన్నారు. పైన అయితే మా తమ్ముడు ఉన్నాడని చెప్పేసి చికెన్ తెద్దురారా అని చెప్పి పిలవడానికి అయితే వచ్చాను. ఇంక ఇదంతా మా ఊరు లొకేషన్. ఇంకా మా పెదనాన్న భోజనం చేస్తూ ఉన్నారు. రోజు మా డాడీ మా పెదనాన్న డ్రింక్ చేస్తూ ఉంటారు. ఇయ్యాలి కొంచెం కొత్తగా బూ తింటుంటే ఏంటి పెద్దనాన్న కర్రీ ఎట్టుంది, టేస్ట్ ఏమన్నా తగులుతుందా అంటే అంతే చూసి ఇంక మా అక్కయ్య మా బావ వీళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు. ఇంకా ఆ విధంగా అయితే చాలా ఫన్నీ ఫన్నీగా జరుగుతుంది. ఇంకా అందరూ ఒకసారిగా ఇంకా అక్కా చెల్లెళ్ళని కలిసేలేక
హాయ్ చెప్పండి అందరూ. హాయ్ పిచ్చమ్మా. లా ఏంటత్తా చికెన్లా మటన్లా
మటను చికెను వదిలేమ్మ, నన్ను ఎందుకు అడగాలి?
అయిపోయినాయా తింటా?
తినటం అయిపోయినాయి, పెడదాం, రేపు పెడదాంలే.
కూడా పెట్టలా. మా అత్త వీడియోస్ బాగా చూసిద్దండి, తెగ అడుగుతుండిద్ది, ఏం రాజా చక్రాలు అప్పుడే చేసినవా, ఈ కూర నువ్వు ఆ కూర నువ్వు అని.
మా మరదలు తేపోతుంది అమ్మలూరు పిల్ల.
అవునా? మొన్న బాబాయ్ కూడా అవపడ్డాడు,
ఏందా పిన్ని అప్పుడే చక్రాలు చేసింది నేను పిన్ని, అమ్మాయి ఏం చదువుతుంది?
మొన్న బాబాయ్ కూడా అవపడి ఇస్మాత్ రస్తాలు రోజు అడిగాడు, ఏంతో మాట్లాడాడు కూడా.
మా అమ్మ బలరెత్తున్నాం అంట, పెద్దమ్మ అనమాట. ఏ పిల్ల నాకు గుర్తులేదమ్మా అంటుంది.
ఏయ్.
వాతరేడు కారం ఇచ్చే
ఏడకురా
సుహాసిని తిన్నావా బిర్యానీ?
ఏందక్క సంగతిలో?
కొత్త రెడీ.
ఏముంది, ఎప్పుడు వెళ్తున్నారు? రేపు వెళ్ళేది?
రేపు పొద్దున్న పోతుంది.
ఆనికి చేసుకుందాం మరి చికెన్ కర్రీ ఆడ
వీడియోలు చెప్తున్నారు.
ఆ పిల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసింది.
ఆడ చేసుకుందాం, సరేనా? సరే మేము పోతున్నాం మరి, కాసేపు నాకు అంతలో కంట్లో
ఏంది ఎక్కడ పడుకుంటున్నావు?
మా అక్క శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనే తీసుకున్నా, నేనే తీసుకుంది. ఓకేనండి, మా అక్క అయితే నిన్న వచ్చింది కదా, ఊరికైతే వెళ్ళిపోతుంది. ఇంకా మా తమ్ముడైతే వదిలిపెట్టి వస్తాడు. జాగ్రత్త అక్క,
జాగ్రత్త పిల్లలు.
పిల్లలు జాగ్రత్త.
పోయత్త
శారీ బాగా కలిసింది కదా బ్లౌజులకి. మా అక్క అయితే ఊరు వెళ్తూ ఉంది. శారీ నాది, ఇంకా బ్లౌజు మ్యాచింగ్ అయితే అని కట్టుకుంది.
ముందు అంత కూర్చొని దాన్ని అసలు
రే పిల్లల్ని బట్టి నువ్వు వయ్యారంగా పోనీ, మా జాగ్రత్తగా పోనీ.
తగ్గేది లేదు.
అక్క
నిన్న వచ్చారు అక్క.
తగ్గపోతే పెరుగురా.
ఆ పిల్లలకి నిద్ర తెలియదు నీకు, తెలియదు అన్న.
నిద్ర బాదులే,
నిద్ర బాను.
వద్దు వద్దు, నువ్వు వచ్చి పెట్టాను.
కూర్చోండి, కూర్చోబెట్టుకోరా. నిద్రపోయేటప్పుడు నేను తీసుకుంటాను, అరవకుండా బాగానే. ఇంకా
సరే అబ్బాయి సాడు కాక ఫ్రెండ్స్
ఆయిల్ ఉంటే కదా. అరే మర్చిపోయి బాగా ఆయిల్ పోపించుకొని రమ్మండ్రా, డబ్బా ఎత్తాగు.
ఏమిటే
ఆయిల్ అంటే పోపించుకొని డబ్బా ఎత్తా ఎనకొండలో.
ఏడ రావాలా డబ్బులు?
బావా గెట్లు కోసే మిషన్కి వెళ్తున్నాడు కదా, పాపం పదిసార్లు చెప్పాడు, రాజీ ఇక్కడ మీ తమ్ముడు వెళ్తే ఇయ్యి మా డబ్బా మర్చిపోమాకని. డబ్బా ఎత్తాం ఆయిల్ పోసుకున్నాం.
మా తమ్ముడు అంటున్నాడు ఆ డబ్బా కాయలు పట్టుకుని వస్తాలే, బావను కూడా నాకు ఒక వంద కొట్టమను ఆయిల్ అంటున్నాడు. అట్లా ఉంటుంది మరి బామర్దులతో.
ఇప్పుడే కదా లేవంటే డబ్బులు డబ్బులు
పెట్రోల్ డబ్బా అది చేనేసి అది కొట్టిస్తానండు. ఆడ పోయి బావకు ఫోన్ చేయి సరేనా?
అబ్బాయి డబ్బా పట్టదు.
చేత్తో పట్టుకోరా,
బండి రాస్తారు
అక్క తోలిద్దులే.
నాకు ఇది
సంచిలో సంచిలో పెట్టుకోండి. పడింది పడింది డబ్బా పడిందంటే మాత్రం మామూలుగా ఉండదు. నెట్టు
ఏ చేతికి వెళ్తాను.
నెట్టా
చండబ్బా అబ్బో అబ్బో
జాగ్రత్త బండి అక్క, పై పిల్ల పైన కొట్ట,
ఆ పిల్ల దక్కున్నది.
ఏ పిల్లల కొట్టగా
తీసేయండి బాగుంది కదా, టీషర్ట్ వాచ్
అని బాగానే ఉండే. అమ్మ ఏం మా బుడ్డీలు తెసిపోతున్నారు, బొమ్మలు తెసిపోతున్నారు.
వస్తున్నాయి.
బాయ్ చెప్పు పెద్దమ్మకి. బాయ్ బాయ్, జాగ్రత్త బండి రా. మీరు జాగ్రత్త బండి. ఈ రూల్స్ ఎవరు పెట్టారా కానీ ఆడపిల్ల పుట్టిన నుంచి ఇంటికి పోయేటప్పుడు అదొక ఫీల్ అనమాట. మక్క అయితే మొహం అల్లం పెట్టుకుని వెళ్తుంది, అంతే ఉంటుంది. మళ్ళీ న్యూ ఇయర్ వస్తుంది కదా, కొత్త సంవత్సరం పుట్ట వాళ్ళ ఇంటికాడ ఉండకుండా ఎట్లా అని చెప్పి నిన్నొచ్చి ఇలా వెళ్తుంది. ఇంకోకేనా, ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. మళ్ళీ అందరం నూతన సంవత్సరంలో కలుసుకుందాం. మా అక్కాయిలు మళ్ళీ వస్తారంట.